వెంటనే సమ్మతమే అనేసారు. సందేహాలు ఏమైనా ఉన్నాయా అంటే పాప మాట మాత్రానికి కూడా నోరు విప్పలేదు. అంటే ఈ సాలిగుండం వాస్తవులు ఎంతటి అమాయకులు చూడండి అమ్మా.
వాళ్ళే అమాయకులు కాదమ్మా. అమాయకులు అయితే ఇవాళ ఎట్లా పెట్టుకుంటారు? ఇవాళ ఎంత మంచి రోజు అనుకున్నారు? మాఘమాసం రథ సప్తమి, మంగళవారం, ఆంజనేయ స్వామి ముఖ్యమైన రోజు. ఒకటి కాదమ్మా, ఎన్నో మంచి రోజులు కుదిరివి.
మీరు చెప్పిన అన్నీ కూడా వాస్తవమే, కానీ మీ మాటకి కట్టుబడి వారు వెంటనే సమ్మతం అనేసారంటే ఎక్కడో కొద్దిగా అమాయకత్వం ఉన్నట్టే కదా తల్లి.
సరే సరే, అమాయకత్వం పోగొట్టండి.
అందుకని వారి తరపున, అందుకే తల్లి వారి తరపున నేను మాట్లాడడానికి వచ్చానమ్మా. ఏమండి, మీ తరపున మాట్లాడడానికి నేను వచ్చానండి. మరి ఆడపిల్ల అంటే ఏంటంటే వెంటనే మనం ఇచ్చేసేయండి కదా. మా అబ్బాయి ఉన్నాడు, మా పద్మావతి, మీ పద్మావతి ఇచ్చేస్తారా, మా శ్రీనివాసుడు ఉన్నాడు అనగానే మనం వెంటనే ఇవ్వలేం కదా.
కూర్చోండి అమ్మా,
పెళ్లి మాటలు పాడడానికి అమ్మగారికి ఒకసారి మనకు కొన్ని చిన్న ధర్మ సందేహాలు ఉన్నాయంట. ఆ అమ్మగారిని అడిగి తెలుసుకుందాం.
ఎక్కడైనా కూర్చోవచ్చు
ముందుగా ఒక మాట చెప్తానమ్మా. శ్రీనివాసుడు చక్కగా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఎంత అంగరంగ వైభవంగా వైభోగాలు అనిపిస్తున్నారు అనుకుంటారు, కానీ ఆయన పడిన పాటలన్నీ కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చక్కగా చూపిస్తారమ్మా. ఆయనే సోది వేషం వేసుకొని వచ్చి ఆయనే సోది చెప్పుకొని ఆయనే ఒకలా మాతను పంపించి ఆయన ఆయన పెళ్లిని కుదిరించుకున్నారమ్మా. ఇక్కడ అందరూ కూడా గమనించి చక్కగా తప్పదు కదమ్మా.
చేయాలి కదా
మా అమ్మాయి కోసం మేము, మీ అబ్బాయి కోసం మీరు. మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాల్లో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
అమ్మా. ఎవరు చెప్పారమ్మా మా అబ్బాయి నా పని?
ఆ నోట ఈ నోట విని వాళ్ళని వీళ్ళని అడగటం ఎందుకని మేము ధన్యవాదాలు.
నారాయణమూర్తి 14 లోకాలు లేలే అనంత పద్మనాభుడు, 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి.
సంతోషం తల్లి.
సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, నీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేస్తాడు, నీ కోరికలు తెచ్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు దొరకడండి. కట్నం అనేటప్పుడు ఆలోచనలు పడ్డారా
కొద్దిగా అన్ని లోకాలు మీవే అంటున్నారు కదా, మరి ఏం అడుగుతారో ఏంటో.
అమ్మా? అన్ని లోకాలకే అధిపతి అయినా కూడా మా అబ్బాయి కట్నాలే తీసుకోడమ్మా. వాడి కట్నాలే వద్దు, కానుకలు వద్దు, వారికి పొలాలు వద్దు, స్థలాలు వద్దు.
సంతోషం తల్లి.
మేడలు మిద్దెలు ఏం అక్కర్లేదమ్మా, చక్కగా మీ అమ్మాయికి 7 వారాలు నగలు చేయించారా?
మరేం కావాలమ్మా? అమ్మ చాలా అమ్మా.
పుట్టినసారి ఘనంగా పెట్టుకోండి అమ్మా.
అలాగే తల్లి.
14 లోకాలకు తగినట్లుగా పెట్టుకోవాలి కదా తల్లి.
అన్ని లోకాలు మాకున్నాయి అంటున్నారు, మళ్ళీ మాకు 7 వారాలు నగలు సెలవు ఇచ్చారు తల్లి.
అవును, 14 లోకాలకు తగినట్లుగా పెళ్లి చేయలేదు ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అని అంటే మీకొస్తే మాట ఒకటి, మాకొస్తే ఒకట.
అంతే కదమ్మా.
అమ్మో, ఎవరికి రాకూడదు.
అవును,
అందుకని 7 వారాలు నగలు మీరు గుర్తు చేసింది.
సంతోషం తల్లి. అమ్మ మరి మమ్మల్ని 7 వారాలు నగలు అడిగారు కదా, మీరేమన్నా పెడుతున్నారా అమ్మ పద్మావతి దేవికి?
అడుగుతారని తెలుసమ్మా, మేము తెలకి సరిపడా పెట్టుకుంటాం.
మరి అబ్బబ్బబ్బ చాలా సంతోషం అమ్మా,
1వ తారీఖు పెట్టుకున్నాక మళ్ళీ 1వ తారీఖు పెట్టుకుంటే పెట్టుకుంటాం తల్లి.
ధన్యవాదాలు తల్లి. మాకు వారానికి సెలవిచ్చి మీరు నెల రోజులు పెడతానంటే ఇంకా అంతకన్నా కావాల్సిందే ఉందమ్మా.
మరి 14 లోకాలకి తగినట్లుగా ఉండాలి కదమ్మా.
అంతే కదమ్మా, అంతే కదమ్మా.
లక్ష్మీదేవి అమ్మ మా ఇంటికి వచ్చింది.
అమ్మ మరి వాళ్ళ శ్రీనివాసం గురించి వాళ్ళు చెప్పుకున్నారు కదా, మన పద్మావతి దేవి గురించి కూడా మనం 2 మాటలు చెప్పుకుందామమ్మా. ఓం నమో నారాయణాయ నమ శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము 4వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరము, శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, రథసప్తమి తిథి, భరణి నక్షత్రము, మంగళవారం ఉదయం 12 గంటల నుండి 2 గంటల వరకు. కళ్యాణ వేదిక శ్రీ సాలిహుండం శ్వేతగిరి నందు శ్రీ వీర వసంతేశ్వర స్వామి వారి దేవాలయం నందు శ్రీకాకుళం జిల్లాలో ఈ కళ్యాణం జరిపించుటకు అనుజ్ఞ అయినది తల్లి. వారి యొక్క విన్నపము పద్మావతి శ్రీనివాసుల కళ్యాణమునకు కదిలిరండి, గానామృతమును గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములను భక్తితో స్వీకరించండి, స్వామి వారి కృపకు పాత్రులు కండి. భవతి కొరిడే రాములు గారు వారి ధర్మపత్ని భాగ్యమ్మ గారు, పమిడిపాల గోత్రీకులు శ్రీ కోలా సాంబశివరావు గారు వారి ధర్మపత్ని నాగసాయి గారు వారి యొక్క విన్నపం అండి ఇది. అమ్మ ఇది శ్రీనివాసుని యొక్క విన్నపం తల్లి. శ్రీనివాసుని తరపున భవదీయులు పునకశిల గోత్రీకులు పెసల వేణుగోపాలరావు గారు వారి ధర్మపత్ని కమలా కుమారి గారి యొక్క విన్నపం అండి. అఖిల ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము
ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్న మేము
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని, మా ద్వితీయ కుమార్తె పద్మావతి దేవిని
మా ద్వితీయ కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసులకు ఇచ్చి
వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషులైన బృహస్పతుల వారు నిర్ణయించిన
కన్యాదానం చేయుటకు దేవతా ఋషి అయిన బృహస్పతి
శుభ ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో
శ్రీనివాసునితో మా నారాయణపురం విచ్చేసి అలివేలు మంగతాయారిని, పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యుల్ని చేయవలసిందిగా కోరుచున్నాము.
మా నారాయణపురం విచ్చేసి అలవేలు మంగతాయారిని, పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాం.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద.
తేజస్సు చంద్రుని తేజస్సు కలిగినది. చూసే కొద్దీ మరీ మరీ చూడాలనిపించే చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో, మెరుపు కాంతుల దేహంతో, లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన తేజస్సు కలిగినది. మా పద్మావతి పాదం పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యాలు పొంగి సుఖంగా సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలండి. భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాలు వస్తే భువనేశ్వరి మాతండి. అందువలన మీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. భూదేవి అంత అరుగు వేసి, ఆకాశం అంత పందిరి వేసి, అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసాల కళ్యాణమును జరిపించుటకు వారి తరపున నేను సమ్మతమే అని చెబుతున్నాను తల్లి. ఏడుకొండలవాడ వెంకటరమణ.
14 లోకాలు పిలవమని తల్లి చెప్పేటప్పటికి గరుత్మంత స్వామికి అప్పగిస్తారు శుభలేఖలు. 14 వాళ్ళకు అన్నిటా పిండి వంటలు చేసి ఆవిడ దూరం దాకా నేతి వాసనలతో, కూరలన్నీ గుమగుమ వాసనలతో, పెద్ద పెద్ద లడ్లు, పెద్ద పెద్ద అరిసెలు, గారెలు, బూరెలు, ఈ ప్రసాదాలు సేకరిస్తే భవ రోగాలు కూడా పటాపంచలైపోతాయి. భవరోగాలు పటాపంచలు చేసుకుంటానికి, గానామృతం గానం చేసుకుంటానికి, కళ్యాణం తిలకించడానికి భక్తులంతా కూడా త్వరపడి రావాలండి.
గౌరీ నందన గజానన గౌరీ నందన గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన గిరిజానందన నిరంజన గిరిజానందన నిరంజన.
గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన
గిరిజానందన నిరంజన
పార్వతి నందన శుభానన
పార్వతి నందన శుభానన
పార్వతి నందన శుభానన
పార్వతి నందన శుభానన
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 పార్వతి నందన శుభానన
పార్వతి నందన శుభానన
పాహి ప్రభో పాహి ప్రసన్న పాహి ప్రభో పాహి ప్రసన్న
పాహి ప్రభో శ్రీ పాహి గజానన
గౌరీ నందన గజానన
గౌరీ నందన గజానన
గిరిజానందన నిరంజన
గిరిజానందన
పార్వతి నందన శుభానన
పార్వతి నందన శుభానన
శుభానన
పార్వతి నందన
పాహి ప్రభో పాహి ప్రసన్న
పాహి ప్రభో శ్రీ పాహి గజానన
పాహి ప్రభో పాహి ప్రసన్న
ప్రభో గజానన
పాహి గౌరీ నందన గజానన.
గౌరీ
హరి.
హరి.
జై శివకేశవ శ్రీ జగన్నాథ హరి. జై శివకేశవులకు వైకుంఠవాసులకు మా వైకుంఠాన్ని.